Welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మా ఇంట్లో గ్యారప్పాలు చేస్తున్నాము బతుకమ్మ పండుగ కోసం. గ్యారప్పాలు చాలా బాగుంటాయి, టేస్టీగా ఉంటాయి. ముందుగా గ్యారప్పాలకి పల్లీలు వేయించుకొని పెట్టుకోండి. ఇలా పొట్టు తీసుకొని నువ్వులు, బియ్యపిండి కావాలి. నువ్వులు అనేది బియ్యపిండిలో పోసుకోవాలి. నెమ్మది నెమ్మదిగా పోసుకోవాలి. పోసుకొని అందులోకి ఆ పల్లీలు వేసుకోండి. పొట్టు తీసిన పల్లీలు వేసుకోండి. ఒక రెండు స్పూన్ల కారం వేసుకోండి. రెండు స్పూన్ల కారం వేసి జీలకర్ర, ఎల్లిపాయలను దంచి సాల్ట్ వేసుకొని కలపండి. పేస్ట్ వేసుకొని కలపండి. ఫ్రెష్ కరివేపాకు తీసుకొని చిన్న చిన్న ముక్కలు కట్ చేసి బియ్యపిండిలో వేసుకొని ఇక నెమ్మది నెమ్మదిగా కలుపుకుంటూ ఉండాలి. కొన్ని వాటర్ తీసుకోండి. తీసుకొని నెమ్మది నెమ్మది పోసుకుంటూ ఇట్లా మెత్తగా పూరి పిండిలా కలపాలి. ఇలా మెత్తగా మిక్స్ చేయాలి. ఈ పిండిని పక్కకు పెట్టుకోండి. ఒక గిన్నెలో ఆయిల్ పోయండి. పోసి ఆ పిండిని ఒకసారి మళ్ళీ ఒకసారి బాగా కలపండి. కలిపి చిన్న చిన్న బాల్స్గా చేసుకోవాలి. చేసుకొని పక్కకు పెట్టుకోండి. ఇలా మనకి ఎన్ని కావాలంటే అన్ని చేసుకొని పక్కకు పెట్టుకోవాలి. చేసుకొని గ్యారప్పల మిషన్ తోటి ఇలా ఆయిల్ రాసుకుంటూ ఇలా ఇలా చూపిస్తున్న విధంగా చేసుకోవాలి. చేసుకొని పక్కకు పెట్టుకోవాలి. అన్నీ ఒకే విధంగా చేసుకోండి. ఇలా అన్నీ ఒకే విధంగా చేసుకొని ఆయిల్ వేడెక్కాక ఒక్కొక్క అప్పని నెమ్మదిగా ఆయిల్లో వేసుకోండి. ఇలా నెమ్మదిగా మనకి ఎన్ని పడితే అన్ని వేసుకోండి. ఒకసారి అటు ఇటు అనుకుంటూ చూడండి, చేయండి. ఇలా అవి బ్రౌన్ కలర్ వచ్చే వరకు స్టవ్ సిమ్లో పెట్టుకొని చేసుకోవాలి. ఇలా బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఉంచుకొని తీసేసి వేరే గిన్నెలో తీసుకోవాలి. Subscribe to my channel, like, share, comment. గారప్పలు మాత్రం చూడడానికి చాలా బాగున్నాయి, చాలా బాగుంటాయి తింటే కూడా. చూడండి ఎంత బాగున్నాయి. ఓకే గైస్, ఈ వీడియో నచ్చితే ఒక లైక్.